Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే ఏపీ ప్రభుత్వం నుంచి మంచి అప్డేట్ తీసుకొచ్చాను. అప్పట్లో 2018లో అయితే మనం చూసుకున్నట్టయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఆ టైంలో 2018లో ఏం జరిగిందంటే గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదల చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏపీపీఎస్సీ నుంచి. దానిలో భాగంగా దాదాపు 18,450 ఉద్యోగాల భర్తీకి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఆ టైంలో ఏం జరిగిందంటే గ్రూప్ 1 నుంచి దాదాపు 182 పోస్టులు అయితే ఉన్నాయి. ఆ 182 పోస్టులతో పాటు మిగతా పోస్టులన్నీ కలిపి 18,450 పోస్టులకైతే 2018లో రిలీజ్ చేశారు. దాన్ని నోటిఫికేషన్ అయిపోయింది, ఎగ్జామ్స్ రాశారు, అందరూ జాబ్లో జాయిన్ అయినారు. తర్వాత ఏం జరిగిందంటే గ్రూప్ 1 నోటిఫికేషన్లో అయితే ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ ఒకటి ఏమని వచ్చిందంటే, ఇది ఒక తప్పిదం జరిగింది ఎగ్జామ్స్లలో, పేపర్ లీక్ అయిందనే దాని మీద జరిగి ఆ నోటిఫికేషన్ అది కోర్టు ద్వారా అలా నడుస్తూ ఉండే. అయినా కానీ అప్పటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసిండంటే దాంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళ మటుకైతే జాబులు ఇచ్చారు, వాళ్ళు చేస్తున్నారు. కానీ కొంతమంది అయితే కోర్టు కేసు వేయడంతో గ్రూప్ 1 కేసు అయితే అది హైకోర్టులో అయితే నడుస్తున్నది. హైకోర్టులో నడుస్తూ నడుస్తూ ఇప్పుడు ఏమైందంటే మెయిన్స్ రద్దు చేస్తూ హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును డివిజన్ బెంచ్ అయితే సస్పెండ్ చేసింది. ఎందుకంటే అప్పట్లో మెయిన్స్ ఎగ్జాము జరిగింది, కానీ ఆ మెయిన్స్ ఎగ్జామ్ పేపర్ రద్దు అయింది, పేపర్ లీక్ అయింది, మళ్ళీ పెట్టాలనే ఒక వాదనతోటి అది కేసు అయ్యి అది ఇప్పుడు వివాదాస్పదంతో ఉండే అది అప్పటి నుంచి కోర్టులో నడుస్తూ నడుస్తూ ఈరోజు అయితే హైకోర్టు అయితే కీలక తీర్పు అయితే ఇచ్చింది, దాన్ని కొట్టిపడేసింది. ఇప్పుడు విధుల్లో నిర్వహిస్తున్న వారంతా ఉద్యోగాల్లో కొనసాగుతారని అయితే స్పష్టం చేసింది. అంటే ఇప్పటి వరకు గ్రూప్ 1 జాబ్ చేస్తున్న వారైతే వాళ్ళు అలానే ఉంటారు, వాళ్ళని ఎలాంటి తీసేయడం అయితే ఉండదు. ఏదైనా ఉంటే తదుపరి చర్యలు అయితే మేము ఆలోచించి విచారణ చేసి మేము చెప్తాము, కానీ అప్పటి వరకు అయితే ఎవరిని తీసేయడానికి అయితే ఎలాంటి హక్కు లేదు గవర్నమెంట్కి కానీ ఎవరికి కానీ అని అయితే స్పష్టం చేసింది. విద్యార్థులు కానీ జాబ్ చేసే వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీ జాబ్ అయితే మీ దగ్గరే ఉంటుంది, మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ విచారణ కూడా వచ్చే వారానికి అయితే వాయిదా వేసింది. దీన్ని ఏంటంటే జవాబు పత్రంలో మూల్యాంకనం సరిగా చేయలేదంటే ఇటీవల మెయిన్స్ను హైకోర్టు రద్దు చేసింది. అంటే మన ప్రశ్నాపత్రంలో తప్పిదనాలు సరిగా అంటే మనం పెట్టిన ఆన్సర్స్ అయితే సరిగా లెక్క చేయలేదు అనే దాని మీద హైకోర్టు అయితే దీన్ని రద్దు చేసింది. కానీ నిబంధనల ప్రకారమే వ్యవహరించామంటూ ఏపీపీఎస్సీ అయితే వాళ్ళకి ధీటుగా బెంచ్ని ఆశ్రయించింది. ఆశ్రయించి హైకోర్టులో అయితే డి అంటే డి అన్నట్టు కొనసాగుతుంది వివాదంలో. కానీ దాంట్లో ఉన్న ఇప్పటివరకు విధుల్లో ఉన్న వారి మటుకు తీసేయడం అయితే జరగదు, కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మరొక ఛాన్స్ ఉండి మళ్ళీ ఒకసారి రీమెయిన్స్ ఏమన్నా జరిగి చెక్ చేస్తే మటుకు ఇంకా కొంతమందికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళు అయితే హైకోర్టు తీర్పునైతే మనం గౌరవించాలి కాబట్టి హైకోర్టు మెయిన్ వాయిదా వేసి నెక్స్ట్ వారానికి గడుపు అయితే ఇచ్చింది కాబట్టి ఆ వాయిదా ప్రకారం మనం చూద్దాము. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మీరు వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel. Please subscribe and like and comment. మీకు ఈ గ్రూప్ 1 ఎగ్జామ్లో మీకు జాబ్ రాకుండా ఉన్నట్టయితే కామెంట్లో నో అని, జాబ్ వచ్చినట్టయితే ఎస్ అని కామెంట్ చేయండి. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.